నా పేరు మహమ్మద్ అబ్బాస్ మియా. నేను గ్రామంలో గత మా పూర్వం నుంచి గతంలో ఉండేవాడిని నేను. ఎందుకంటే నేను కూలీ చేసుకునే స్టేజ్ నుంచి వెళ్ళి ఈ స్టేజ్ దాకా వచ్చిన ప్రజల అభిప్రాయం మేరకు మేము ఉండాలని అని చెప్తే నేను సర్పంచ్గా ముందుకు వచ్చిన, ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చిన. ఈ మా గ్రామంలో సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలను కనీసం ఆ సమస్యలు ఎన్నోసార్లు నేను గత 3 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేసిన. ఊళ్ళో సమస్యలు ఉన్నాయి, ఎప్పుడు ప్రజలకు ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటూ వాళ్ళకు కష్ట సుఖాలలో ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఈ అక్క నా ఇంటికి వచ్చిపోతే ఏమైనా పని ఉన్నా కూడా వాళ్ళకి చెప్పి, ఈరోజు మా గ్రామంలో సమస్య సీసీ రోడ్లు కానీ, దేవాదాయం మా దగ్గర కొంత త్రికుటాలయం ఉన్నది. అది త్రికుటాలయంలో పూర్వ రాజుల కాలం ఉంది. అది శిథిలావస్థలో ఉంది. దాని పునర్నిర్మాణంలో భాగంగా దాన్ని విప్పిపెట్టిండ్రు. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. కనీసం ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ త్రికుటాలయం కానీ మన శ్మశాన వాటిక ఉన్నది. ఆ శ్మశాన వాటికకు రోడ్డు లేదు. వర్షాకాలంలో ఇలా చనిపోతే నానా తంటాలు పడితే ఎన్నో మన వాగులు దాటినట్టు దాటుకుంటూ పోయి మా దగ్గర వాళ్ళు అంత్యక్రియలు చేయవలసిన పరిస్థితి ఉంది. అటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలను ఎంతో కొంత నా వంతు సాయంగా ప్రభుత్వం ముందు తీసుకెళ్లి వాటిని పూర్తి చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ప్రజల కోరిక మేరకు నేను ముందుకు వచ్చిన ఈ రోజు ఈ ప్రజలకు నేను అందుబాటులో ఉండి సేవ చేస్తా. సేవ చేయడానికే వచ్చిన. ప్రజలు నన్ను కోరుకుంటున్నారు కాబట్టి వచ్చి నేను ప్రజలకు సేవ చేద్దామని ఉద్దేశం వచ్చిన. ఈ ఊళ్ళో ఉన్న సమస్యలను కొన్ని ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి నేను ముందు సీసీ రోడ్లు కానీ ఇంకా మా దగ్గర చాలా ఇంకా బాకీ ఉన్నాయి. సీసీ రోడ్లు లేవు. డ్రైనేజ్ వ్యవస్థ గత పాలనలో మొత్తం మనకు డ్రింకింగ్ వాటర్ పేరుతో రోడ్లు మొత్తం ఖరాబ్ అయినాయి. ఆ రోడ్లను కూడా మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నేను అవి సాల్వ్ చేస్తానని ఈ మీ టీవీ ద్వారా నేను ఈ ప్రజల ముందు ఒప్పుకుంటున్నా. మొత్తం ఊళ్ళో ఉన్న ప్రజలు మొత్తం నా దృష్టికి తీసుకురావడం అయినది. ఆ సమస్యలు పరిష్కారం చేయాలనుకున్నా కాబట్టి నేను ఒక్కరిని కాకుండా అన్ని పార్టీలను కలుపుకొని, ప్లస్ నాకు బాగా మద్దతు, ఎందుకంటే టీడీపీ వాళ్ళు కార్యకర్తలు ముందుండి అన్నా నువ్వు ఉంటే మన ఊరు బాగుపడుతుందని వాళ్ళు నా దగ్గరికి వచ్చి నన్ను ప్రెషర్ చేసి నిలబెడితే సరే నేను మీ అందరం కలిసి ఊరును బాగు చేద్దామనే ఉద్దేశంతో ముందుకొచ్చి వాళ్ళ సహకారంతో ఈ ఊర్లో ఉన్న సమస్యలు నేను సర్పంచ్ అయిన తర్వాత ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలను సాల్వ్ చేయడానికి నా వంతు ముందుండి కృషి చేసి వాళ్ళు సాల్వ్ చేస్తారని ఈ ప్రజల ముఖంగా నేను హామీ ఇస్తున్నా.
మా పేరు లింగాల సుశీల, మాది బీసీ కాలనీ. మాకు మోరీలు లేవు. మేము ఈయనను ఎన్నుకుంటే మాకు మోరీలు కట్టిస్తాడేమో అని అనుకుంటాను. ఇనుకుడు గుంటలు అయితే నిండినాయి. కొందరు వేసిర్రు, కొందరు వేయలేదు. ఆ సౌకర్యం ఉన్నోళ్ళు వేయలేదు. మాకు నీళ్లు పోయే చోటు లేక ఇనుకుడు గుంతలు వేస్తే అవి నిండిపోతున్నాయి. నీళ్లు పోతే కూడా బజార్లో పండి పోతే కూడా లొల్లులు అవుతున్నాయి. మేము ఈయనను ఎన్నుకుంటే మాకు మోరీలు కట్టిస్తాడని మేము ఆశ కనుక్కుంటున్నాము. మీరు అందరూ దయచేసి జర వేయండి, మోరీలు కట్టియాలి. మాకు చాలా ఇబ్బంది ఉన్నది. వాన కొట్టిన నీళ్ళకు పోయినా కూడా పంచాయతీలు లొల్లులు అవుతున్నాయి. ట్యాంక్ నిండిపోయినా లొల్లులు అవుతున్నాయి. మాకు మోరీలు ఉంటే మోరీలలో పడిపోతాయి. నీళ్ళు లేవు. మాకు ఒక మోరీలు కొట్లాడతాను. మనం చచ్చిపోతే క్షేమాలను ఎత్తుకపోతే కూడా ఆడ వాగు దాటనిత్తలేదు. దానికి కూడా ఇంకెన్నో ఆయనే చేస్తాడు. ఆయనను ఎన్నుకుంటామని అనుకుంటున్నాం మేము సార్.
చాంద్ పాషా, నేను నిడిగొండ గ్రామస్తుని. నేను అబ్బాస్ మియా మద్దతుదారుని. మా నిడిగొండ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. మమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేము సమస్యలన్నీ పరిష్కరిస్తాము. మా గ్రామంలో ఒక డిజిటల్ లైబ్రరీ ప్లస్ మహిళా బిల్డింగ్, పశు వైద్యశాల, career advancement cell, competitive exam కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్ సెల్, ప్రతి వీధికి సీసీ రోడ్డు, ప్లస్ మా village underground water over exploited, ఇంకుడు గుంతల నిర్మాణం ద్వారా అండర్ గ్రౌండ్ వాటర్ని పెంచుతాం. ప్లస్ రోజు తడి చెత్త, పొడి చెత్త తీసుకొచ్చి దాని నుంచి వర్మి కాంపోస్ట్ ద్వారా ఎరువు తయారు చేసి రైతులకు ఉచితంగా ఇస్తాము. రైతు ఆదాయం పెంచేందుకు కృషి చేస్తాం.